క్రైస్తవులందరికీ జోసెఫ్ ప్రిన్స్ గారి కృపా వాక్యాన్ని తెలుగులో చూద్దాము. పాస్టర్ గారు అంటున్నారు, నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, పాస్టర్ గారు మీరు నిజంగా చెప్పేది నిజమేనా? మీరు ఎప్పుడు దేవుడు మిమ్మల్ని శిక్షించడు, దేవుడు మీకు ఎటువంటి శిక్షణ విధించడు నూతన నిబంధన ప్రకారం అని చెప్తా ఉంటారు, ఇదంతా నిజమేనా అని పాస్టర్ గారిని చాలామంది అడుగుతూ ఉంటారంట. అయితే పాస్టర్ గారు అంటున్నారు, హెబ్రూ పత్రిక 12వ అధ్యాయం 5 నుంచి 6 వచనాలు చూడండి. దేవుని ప్రియమైన బిడ్డలారా, మీరు ఏది కన్ఫ్యూజ్ అవుతూ ఉండొద్దు, మీరు దేవుని వాక్యాన్ని చదవండి, బైబిల్లో ఏదైతే ఉందో అది దాన్ని చదవండి. నూతన నిబంధన గ్రీకు భాషలో రాయబడింది. అక్కడ శిక్ష అంటే ఏంటంటే, గ్రీకు భాష ప్రకారం శిక్ష అంటే దాన్ని పైడియో అని గ్రీకు భాషలో అంటారు. పై అంటే ఏంటంటే పిడియాట్రిషియన్, అంటే చిన్న పిల్లలకి వైద్యం చేసే డాక్టరు అని అర్థము అని పాస్టర్ గారు అంటున్నారు. డియో అంటే ఏంటంటే చిన్న పిల్లవాడు. కాబట్టి ఇక్కడ చిన్న పిల్లవాడికి ఏంటి పీడియాట్రిషియన్ ఏం చేస్తాడు, ఏదైనా అస్వస్థతగా ఉన్నప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తాడు. అంటే ఏంటంటే ఆ అస్వస్థత నుంచి బయటికి రావడానికి ట్రీట్మెంట్ చేసినట్లుగానే దేవుడు కూడా ఇక్కడ శిక్ష అంటే ఏమంటున్నారంటే పాస్టర్ గారు, దేవుడు కూడా మిమ్మల్ని అలాగా ట్రైన్ చేస్తాడు. ఆ తప్పు మరలా చేయకుండా, అటువైపు మరలా వెళ్లకుండా మిమ్మల్ని దేవుడు ట్రైన్ చేస్తాడు. అంతేకాని ఆయన మీకు ఎటువంటి అనారోగ్యాన్ని ఇవ్వరు అని పాస్టర్ గారు చెప్తున్నారు. అలానే మీరు చదవండి హెబ్రీ పత్రిక 12:7లో కూడా చదివినట్లయితే ఆయన మిమ్మల్ని తన కుమారులుగా అనుకుంటూ ఉన్నారు. ఆయన మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కాబట్టి మీరు ఆలోచించండి, మీ తండ్రి మిమ్మల్ని శిక్షిస్తాడా? భూలోకంలో ఉన్న మీ తండ్రి మిమ్మల్ని శిక్షిస్తాడా? అటువంటప్పుడు పరలోకంలో ఉన్న తండ్రి ఎంతగా మిమ్మల్ని ప్రేమిస్తాడో మీరు ఆలోచించండి అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి దేవుడు అనుకుంటాడు, బిడ్డలు తప్పు చేస్తున్నప్పుడు వీళ్ళని క్రమశిక్షణలో పెట్టాలి, ఇటువంటి తప్పులు వీళ్ళు మళ్ళీ వెళ్ళకూడదు, వెళ్ళకుండా వారికి జ్ఞానాన్ని ఇవ్వాలని అనుకొని వాళ్ళు ఆ బిడ్డలని అటువైపుగా ట్రైన్ చేయడానికి దేవుడు చూస్తాడు. కానీ దేవుడు మిమ్మల్ని శిక్షించడు. ఎలాగ శిక్షించడు? చాలామంది ఈ రోజుల్లో చెప్తున్న విధంగా దేవుడే నాకు ఈ అస్వస్థతనిచ్చాడు, లేకపోతే ఈ యాక్సిడెంట్స్ దేవుడే చేశాడు నేను చేసిన పాపాల ద్వారా, అవన్నీ ఏమీ లేవు అని పాస్టర్ గారు అని చెప్తా ఉన్నారు. మీకు అటువంటి వాడు అవన్నీ చేసి ఆయన మీకు ఏమి టీచ్ చేయడు లెసను, మిమ్మల్ని అలాగా శిక్షించి మీకు అస్వస్థతనిచ్చి మీరు చేశారు, ఈ తప్పు చేశారు కాబట్టి మీకు ఈ అస్వస్థత ఇచ్చారు అని దేవుడు ఎప్పుడూ అలాగా మనల్ని శిక్షించడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఆయన మనల్ని ట్రైన్ చేసే విధానమే వేరుగా ఉంటుంది. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనకి ఆయన తప్పు వైపు కాకుండా డిసిప్లిన్గా ఎలా ఉండాలి, ఒక పద్ధతి ప్రకారం ఎలా నడుచుకోవాలో ఆయన మనకి చెప్తాడు. అటువంటి చెప్పటం ద్వారా మనం నేర్చుకొని మన జీవితాల్లో, మన నిజ జీవితంలో రాబోయే దినాలలో మనం ఫలిస్తాము తప్పించి దేవుడు ఇటువంటి అస్వస్థతనిచ్చిన ద్వారా మనం ఫలించము అని పాస్టర్ గారు చెప్తూ ఉన్నారు. ఎట్లాగ మీరు ఇవన్నిటినీ నమ్ముతున్నారు? ఎవరు చెప్తే ఇవన్నీ అస్వస్థత కావచ్చు, ఏదైనా కావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, ఏది మీరు చూస్తున్నా కూడా అదన్నీ దుష్టుడి ద్వారా వస్తున్నాయి తప్పించి దేవుని ద్వారా రావు ఇవన్నీ మనకి అని పాస్టర్ గారు చెప్తున్నారు.
అలా మిమ్మల్ని వదిలేస్తాడు మీ ప్రియమైన తండ్రి అని మీరు ఎలా అనుకుంటున్నారని పాస్టర్ గారు అంటున్నారు. మత్తయి సువార్తలో చూసినట్లయితే అక్కడ చెప్తాడు కదా, మీరు ఈ లోకంలో ఉన్న తండ్రులుగా ఉండే మీ బిడ్డలకి మంచి ఈవులు ఇచ్చినప్పుడు పరలోకపు తండ్రిగా నేనెంత మంచి ఈవుల్ని ఇస్తాను అని పాస్టర్ గారు చెప్తారు కదా. ఆ దేవుడు అక్కడ చెప్తా ఉంటాడు కదా, ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోండి అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు వాక్యంలో చూసినట్లయితే హిబ్రూ భాషలో చూసినట్లయితే అబ్బా అబ్బా అని వాక్యంలో ఉంటుంది. అబ్బా అంటే తండ్రి కదా. తండ్రి ఎందుకు మనల్ని ఇలా శిక్షించాలి అనుకుంటున్నారు, ఇలా శిక్షిస్తాడని మీరు ఎందుకు అనుకుంటున్నారని పాస్టర్ గారు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా దుష్టుడి నుంచి వచ్చినాయి. వీటన్నిటి నుంచి సిలువలో ఆయన రక్తాన్ని మన కోసం వెల చెల్లించి మనము అంతకుముందు చేసిన పాపాలు, ఇప్పుడు చేసిన పాపాలు, ఫ్యూచర్లో రాబోయే దినాలలో మనం చేసే పాపాలన్నిటి కూడా ఆల్రెడీ ఆయన వెల చెల్లించి ఉన్నాడు. కాబట్టి మనకు ఎటువంటి శిక్షకి పాత్రలు కాదు అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఆ రక్షణని మీరు పొందుకోండి, మీరు ఎక్స్పీరియన్స్ చేయండి, మీరు దాన్ని ధ్యానించండి అని పాస్టర్ గారు అంటున్నారు. దుష్టుడు ఎటువంటి మీకు అస్వస్థతనిచ్చినా, ఎటువంటి రోగాలను ఇచ్చినా కూడా మీరు మీ పరలోకపు తండ్రిని జ్ఞాపకం చేసుకోండి. ఆయన అన్నిటి నుంచి, ప్రతి విధమైన బంధకాల నుంచి, కీర్తన 103:3-4లో చెప్పిన విధంగా ఆయన ప్రతి విధమైన బంధకాల నుంచి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా, మీరు చేసిన ఎటువంటి పాపపు పనులైనా అన్నిటి నుంచి ఆయన విడిపించే ఆయన కృపని, ఆయన అత్యధికమైన ప్రేమని మీపై కుమ్మరిస్తున్నాడు. అది మీరు జ్ఞాపకం చేసుకుని ఆ వాక్యాన్ని మీరు ఎత్తిపట్టి పలకండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీరు ఎప్పుడైతే ఒక భయపడే అటువంటి వాక్యాలను వినటం మొదలు పెట్టారో, అంటే ఏంటంటే మీరు ఇది చేశారు కాబట్టి దేవుడు ఇది చేస్తున్నాడు, ఇటువంటి అస్వస్థతనిస్తున్నాడు, అటువంటి మీరు వింటున్నప్పుడు మీ హృదయంలో ఇంకా వేదన పెరుగుతుంది. కానీ ఆయన వైపుగా మీరు ఇంకా కోపంగా ఉంటారు. దేవుడు ఎందుకు నాకే ఇలా చేస్తున్నాడు, కోపంతో మీ హృదయం నిండిపోతుంది. అలా ఎప్పుడు మీ హృదయాన్ని నింపుకోవద్దు అని పాస్టర్ గారు చెప్తున్నారు. దేవుని సువార్త అంటేనే ఆయన ప్రేమ, ఆయన కృప. దేవుడు ఎప్పుడు మన కోసం మంచి ఈవులను మాత్రమే ఎంచుకుంటాడు తప్పించి చెడు ఈవుల్ని మనకి ఇవ్వాలని ఆయన చూడడు అని పాస్టర్ గారు అంటున్నారు. ఆయన పర్ఫెక్ట్ లవ్ని మీరు చూడండి. ఆయన పర్ఫెక్ట్ ప్రేమ ద్వారానే ఆయన మీకోసం ఆయన మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రేమించిన విధానాన్ని బట్టి మీ ప్రతి విధమైన భయాలు తొలగిపోతాయి అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ చేయండి, మీరు దానిని డిక్లేర్ చేయండి మీ పరిస్థితులపై, అంటే వాక్యాన్ని తీసుకుని ఎత్తి పలకండి ఆ పరిస్థితులపై అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీరు విశ్వాసంలో బలంగా ఉండండి. సిలువలో దేవుడు నా కోసం చేసిన మేలుని మీరు జ్ఞాపకం చేసుకోండి. నా కోసం ఆయన సిలువలో మరణం పొందాడు, నా కోసం ఆయన రక్తం చిందించాడు, కాబట్టి ఆయన పొందిన దెబ్బల చేత నేను ఈ పరిస్థితుల నుంచి విడిపించబడాలి అని మీరు గట్టిగా పట్టుకొని ఆ వాక్యాన్ని పలకండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. దేవుని ప్రియమైన బిడ్డలారా, మీరు ఏది చూస్తున్నా కానీ మీరు దేవుని వైపు కోపంగా మాత్రం ఉండొద్దు. ఆయన మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. తండ్రి ఎలాగైతే బిడ్డలను డిసిప్లిన్లో పెట్టాలనుకుంటాడో ఆయన కూడా మిమ్మల్ని అలాగనే పెట్టాలనుకుంటున్నాడు. కాబట్టి ఎటువంటి బంధకం నుంచైనా మీరు విడిపింపబడేలాగన మీరు ఉండండి అని పాస్టర్ గారు అంటున్నారు. God bless you all.
You for listening this video. Please do like, share and subscribe.